1893 సెప్టెంబర్ 11 ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి అవమానాలు ఎదుర్కొని Swami Vivekananda తన గురువు ఆశీర్వాదంతో చికాగోలో జరిగిన మొదటి ప్రపంచ మత సమ్మేళనంలో పాల్గొన్నారు. ప్రపంచ నలుమూలల నుండి వివిధ మత నాయకులు, వందలాది ప్రేక్షకులు ఉన్న ఆ సభలో తన వంతు రాగానే వివేకానందుడు అందరినీ నా ప్రియమైన అమెరికా సోదర సోదరీమణులారా అని సంబోధించడంతో లేడీస్ అండ్ జెంటిల్మెన్ పిలుపులతో అలవాటు పడ్డ ప్రజలందరూ ఒక్కసారిగా హర్షాతిరేకలతో 2 నిమిషాల పాటు లేచి చప్పట్లు కొట్టారు. తన ప్రసంగంలో వివేకానందుడు మన భారతీయ Sanatana Dharma గొప్పతనాన్ని, మన దేశ సర్వమత సామరస్య విశేషాలను, అన్ని మతాల సారం ఆ పరమాత్మని చేరడమేనని, దానికోసం మా మతం గొప్ప అంటే మా మతం గొప్ప అంటూ ఇతరులతో కలహించనవసరం లేదని ఇలా చాలా విషయాలు వివరించారు. ఈ ప్రసంగంతో వివేకానందుడు పాశ్చాత్యులకు మన భారతదేశం మీద ఉన్న అల్ప భావనను తొలగించి గౌరవ మర్యాదలను తీసుకొని వచ్చారు.